హలో అండి, అందరికీ పండుగ శుభాకాంక్షలు అయిపోయాయి కదా. సో అది కాదండి, సో నేను పండక్కి saree collection అనేది ఏం చేశాను మీ అందరితో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నేను ఈ పండక్కి ఒక 6 శారీస్ దాకా తీసుకున్నాను. ఆ శారీస్కి 2 శారీస్ మాత్రమే స్టిచ్చింగ్ అయిపోయింది, బ్లౌజెస్ అవి స్టిచ్ చేయించుకున్నాను. మిగతా 4 శారీస్ అలాగే ఆగిపోయాయండి. ఆ 4 శారీస్ ఏంటి అనేది మీతో నేను షేర్ చేస్తాను. సో పండగప్పుడు కంపల్సరీ పద్ధతిగా రెడీ అయితే చాలా బాగుంటుంది కదా. సో నేనైతే ఫెస్టివల్స్ అయినా పెళ్ళిళ్ళైనా వాటన్నిటికీ కూడా శారీస్నే ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే శారీస్లో చాలా బాగుంటాం కాబట్టి. సో నేను తీసుకున్న శారీస్ మీతో నేను షేర్ చేస్తాను, చూసి శారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది నాతో కామెంట్ పెట్టండి. సో ఈ చీరలు అయితే నాకు చాలా చాలా అంటే కంఫర్ట్గా ఉండేటట్టు తీసుకున్నాను. అంటే ఫంక్షన్ వేర్, అలా సింపుల్ పార్టీ వేర్, అట్లా గుడికి అలా వెళ్ళడానికి, టెంపుల్కి వెళ్ళడానికి అలా వెళ్ళే టైప్లో తీసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, శారీ గ్రీన్ అండి. ఇది డార్క్ గ్రీన్, డార్క్ గ్రీన్ మీద ఇక్కడ చందనం కలర్తో చూడండి, చందనం కలర్తో పెయింటింగ్లా వచ్చింది. పళ్ళుకి వచ్చేసరికి ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ ఇచ్చారు. సో డార్క్ గ్రీన్ బ్లౌజ్ కూడా. ఇది వచ్చి పళ్ళు చూస్తున్నారు కదా, ఇది పళ్ళు అండి మొత్తము. సో వీటికి ఇలాగా ఒక్క నిమిషం ఇదండి, పెద్ద పెద్ద పెయింటింగ్స్ అన్నమాట. చూడండి, పెయింటింగ్లో ఇలాగా పెద్ద పెద్దవి ఇచ్చాడు. సో ఇలా కుచ్చెలు పెట్టాడనమాట. ఇది లెనిన్ క్లాత్లో తీసుకున్నానండి, చాలా బాగుంది. సో ఇక్కడ చూసారా, దీనిలో హైలైట్ ఏంటి అంటే, హైలైట్ అంటే చూపిస్తాను చూడండి, ఇదేనండి దీంట్లో హైలైట్. ఈ బార్డర్కి వచ్చేసరికి సీక్వెన్స్గా తలుక్కిచ్చాడు, చాలా బాగుంది ఇది సీక్వెన్స్గా రావడం. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇది ఒక శారీ అండి, లెనిన్లో నేను తీసుకున్న శారీ. చాలా కంఫర్ట్గా ఉంటుంది, టెంపుల్స్ కానీ ప్రయాణాలకు కానీ ఎక్కడికి వెళ్ళినా చాలా బాగుంటుంది అని నేను లెనిన్ క్లాత్లో తీసుకున్నాను. సో నాకైతే చాలా చాలా నచ్చిందండి ఈ శారీ. సో ఇది ఒకటి అండి, చాలా నచ్చింది. సో ఈ కాస్ట్ అదంతా నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే నా saree collection మాత్రమే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను తప్ప, సో ఇంకా అంతకుమించి నేను కాస్ట్ అది చెప్పే ఉద్దేశం అంతా ఏం లేదు. సో సింపుల్గా మీరు గెస్ చేయగలిగితే చెప్పండి దీని కాస్ట్ ఎంత ఉంటుందో. ఇది నా సింపుల్గా నేను తీసుకున్న ఫస్ట్ శారీ అండి.
ఇది వచ్చి వీడియో రన్ అవుతుందా లేదా కూడా నాకు అర్థం కావట్లేదు శారీస్ని చూసుకుంటే. ఇది వచ్చి చూసారు కదా, light cement colour and dark blue కాంబినేషన్లో వచ్చింది. ఫ్యాన్సీ శారీ, అసలు నైట్ టైం కట్టుకుంటే అద్దరిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సీక్వెన్స్గా డిజైన్ ఇట్లా ప్రింటింగ్ వచ్చేసింది, మొత్తం కలర్ ప్రింటింగ్ శారీ మొత్తము కనిపిస్తుంది కదా. సో దీనికి బ్లౌజ్ అయితే దీనిలోనే బ్లౌజ్ వచ్చింది. నేను ఆ బ్లౌజ్ని తీసేసి నెట్టెడ్ బ్లౌజ్ కుట్టించుకోవాలనుకుంటున్నాను. ఇదండి శారీ. ఇదండి పళ్ళు, చూస్తున్నారా? పళ్ళు చూడండి. సో మీకు డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, పక్కన స్కూల్ ఉంది. ఆ స్కూల్లో పిల్లలందరూ గేమ్స్ టైం అండి ఇది. సో వాళ్ళంతా ఆడుతూ ఉన్నారు, చూస్తున్నారు కదా. సో ఇది కూడా నాకు చాలా నచ్చిన శారీ అండి. ఈ కలరు, పేస్టల్ కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి కదా. సో నాకైతే చాలా చాలా నచ్చింది ఈ saree. Light colour fancy type అండి ఇది. సో మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి. ఈ 4 శారీస్లో మీరు ఎంతమందికి ఎక్కువ ఏ శారీకి ఏ కలర్కి ఓటేస్తారో చూస్తాను. ఖచ్చితంగా మళ్ళీ ఇవన్నీ స్టిచ్ చేయించుకొని రీల్స్తోనూ వీడియోస్తోనూ మేము ముందుకు వస్తానండి. సో ఈ శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎన్ని పెట్టుకున్నా డ్రెస్సుల మీద అంత అందగిచ్చదు. శారీ కట్టుకొని ఒక చిన్న లాకెట్ మెడలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కదా. నాకైతే శారీ చాలా నచ్చుతాయి, శారీలు బాగా కడతాను కూడాను. సో సెకండ్ శారీ ఇది. ఇంకోటి ఇంకా ఇది బ్యాగ్లోనే ఉంది, ఓపెన్ కూడా చేయలేదు. సో ఈ శారీ ఏంటి అనేది చూపిస్తాను. అన్ని లైట్ కలర్సేనండి, పెద్ద డార్క్ కలర్స్ తీసుకోను. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో తెలుసా క్లాత్, చాలా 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 స్మూత్గా ఉంది క్లాత్. ఇది జార్జెట్ అనుకుంటున్నాను, చాలా బాగుంది. సో ఒక నిమిషం, ఎలాగో మళ్ళీ మడత వేయాలి కదా, అందుకే మొత్తం తీసేస్తున్నాను. ఇది లైట్ చిన్న డిజైన్ వచ్చింది కదా, ఇదంతా బ్లౌజ్ బిట్ అండి. సో బ్లౌజ్ బిట్ వచ్చింది. ఇది వచ్చి పళ్ళు. సో 3 కలర్స్, కలర్ కలర్గా ఉంది శారీ అంతా, చాలా కలర్ఫుల్గా ఉంది. సో చాలా బాగుందండి శారీ అయితే, చూస్తున్నారు కదా.
ఇది థర్డ్ శారీ. ఇది light cement colour and maroon, tomato red and blue, dark blue combination, అక్కడక్కడ మెంతి కలర్ అలా కాంబినేషన్గా ఉంది శారీ అయితే. చాలా బాగుంది కలర్ కూడా. సో ఇదండి ఇంకో శారీ. ఇది వచ్చి థర్డ్ వన్. మీకు కూడా చీరలు కట్టుకోవడం అంటే ఇష్టమే ఉంటుంది. చీర కట్టుకొని అందంగా నీట్గా ఒక చిన్న లాకెట్ పెట్టుకున్నా చాలా చక్కగా ఉంటాం కాబట్టి లేడీస్. సో స్పెషల్గా కనిపిస్తామండి శారీలో. డ్రెస్లో ఎన్ని డ్రెస్సులు ఎంత కాస్ట్ పెట్టి వేసుకున్నా లుక్ రాదు. అదే ఒక 500 రూపీస్ శారీ అయినా సరే నీట్గా శారీ కట్టుకొని చెప్పిన చక్కగా రెడీ అయితే చాలా బాగా కనిపిస్తారు కదా, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా బాగా కనిపిస్తారు. సో వీడియో అయితే ఫుల్గా చూడండి, శారీ కలెక్షను ఏం తీసుకున్నాను అనేది. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇంకేమన్నా అంటే మీరు ఏదైనా సజెస్ట్ చేస్తే అవి కూడా నేను వీడియోస్ తీసి మీ ముందు పెడతానండి. సో ఇది శారీ అండి. లాంగ్ వీడియో అయిపోతుందా? పర్లేదులేండి, ఓపిక చేసుకొని చూడండి. ఆడవాళ్ళం కదా, శారీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. చూడండి ఎట్లా ఫ్లవర్ డిజైన్ ఎలా వచ్చిందో దీని మీద. సో క్లాత్ అయితే చాలా బాగుంది, స్పాంజ్ లాగా చాలా బాగుంది. లాస్ట్ వన్ ఇంకొక శారీ ఉంది, ఆ శారీ చూపించేస్తాను. ఇవన్నీ కనీసం నేను బ్యాగ్లో నుంచి కూడా ఓపెన్ చేయలేదు. ఇదైతే చాలా లైట్ వెయిట్ అండి, కలంకారీ మోడల్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా నా దగ్గర లేదు అసలు ఈ టైపు. అమ్మాయి బొమ్మలు చూడండి ఎంత బాగుందో ఈ శారీ. లైట్ క్రీమ్ కలర్ పైన చూసారా, దీన్ని ఇంకా ఫుల్గా నేను ఓపెన్ కూడా చేసి చూడలేదు. సో దీనిలో పెట్టిన కవర్ అదంతా ఇక్కడే ఉంది. మీకోసం ఓపెన్ చేస్తున్నానండి, ఖచ్చితంగా లైక్ వేయాలి. ఇది పళ్ళు పార్ట్ అండి. అమ్మాయిలు ఇల్లు చక్కగా ఎంత బాగుందో పళ్ళు పార్ట్ చూడండి, చాలా బాగుంది. లైట్ కలర్ కాంబినేషన్ మీద డార్క్ ప్రింటింగ్స్ అన్నీ. సో బార్డర్ వచ్చి బ్లూ ఇచ్చాడు, బ్లూ కలర్ అండి. సో శారీ అంతా చాలా బాగా వచ్చింది. ఇంకా దీనికి బ్లౌజ్ బిట్ అన్నిట్లో బ్లౌజెస్ వేసుకోలేము బాగుంటే తప్ప. సో ఇది కూడా చాలా బాగా వచ్చింది బ్లౌజ్, బ్లూ కలర్ వచ్చింది. సో దీన్ని అయితే మనం స్టిచ్ చేయించుకోవచ్చు, మంచిగా డిజైన్ చేయించుకొని స్టిచ్ చేయించుకోవచ్చు బ్లౌజు. ఎలా ఉంది శారీ కలెక్షన్? 4 శారీస్ చూపించాను. ఈ 4 మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్లో పెట్టండి. కాస్ట్ కావాలంటే కూడా పెట్టండి, మీరు అడిగితేనే కాస్ట్ పెడతాను. సో సింపుల్ బడ్జెట్ అనండి, హెవీ బడ్జెట్ ఏం కాదు. ఇది చూసి మళ్ళీ నేను శారీ బిజినెస్ ఏమైనా చేస్తున్నారా అనుకుంటారేమో, కాదండి. కేవలం నేను తీసుకున్న శారీస్ మీతో నేను షేర్ చేసుకోవాలని మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. ఖచ్చితంగా ఈ శారీస్ ఎలా ఉన్నాయో చూడండి. వీటిల్లో ఏదో ఒక రూపంలో మీ ముందుకి రీల్స్ రూపంలో, వీడియో రూపంలో వస్తాను కట్టుకొని. అప్పుడు గుర్తుపట్టడానికి <laughs> మీకు ఈజీగా ఉంటుంది, ఆ రోజు ఉషా చూపించిన శారీస్ ఇవే కదా అని. సో ఇంకా డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను. రేపైతే తిరుమలకి స్టార్ట్ అవ్వాలి అనుకుంటున్నాను. వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా మీతో నేను షేర్ చేస్తాను. కన్ఫామ్ అయితే తెలీదు. సో వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి అక్కడ వీడియోస్ కూడా మీతో నేను షేర్ చేస్తాను. ఇది పళ్ళు బిట్, చాలా వెయిట్లెస్ అండి. సో మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది ఈ శారీ. నాకైతే ఇవి, నేనైతే బొద్దుగానే ఉంటాను, అయినా సరే ఈ శారీస్ నాకు ఎందుకో నచ్చుతాయి. మరీ పేల్గా ఉండే అలా కాకుండా ఇవి అంటే చూడ్డానికి ఆర్గంజా మోడల్లోనే ఉంది, కొంచెం ఎత్తుకున్నట్టుగా అయినా పర్లేదు, ఎందుకంటే ఇవి మెత్తగా ఉంది, క్లాత్ అనేది బాగా మెత్తగా ఉంది. మనం బయట పెట్టుకున్నప్పుడు కూడా ఖచ్చితంగా అలాగే నిలబడే టైప్ లాగే ఉంది ఈ శారీ. సో ఈ 4 శారీస్లో మీకు ఏ శారీ అనేది నచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ నాకు ఇంకో పని ఉంది, అది సరిగా మడతేలేదు, నేను మళ్ళీ మడతేసుకోవాలి. సో ఇలాగా నేను తీసుకున్న కొత్త కొత్త కనెక్షన్స్ అన్నీ మీతో నేను షేర్ చేస్తాను. వీడియోస్ చూడండి, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, వీడియోస్ చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Please like, share, subscribe my channel voice of Usha. Bye friends.